Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో అర్హత ఉన్న వారి పెన్షన్లు కూడా అర్హుల జాబితా నుండి పేర్లను అయితే తీసివేయడం జరుగుతుంది. దీనిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా వార్నింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ని చాలా నీట్గా మనం అయితే చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అనగా కొత్త పెన్షన్లు మరియు పాత పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా చాలా నీట్గా ఈ విధంగా మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలోని కూటమి సర్కార్ ఎన్నికల హామీ మేరకు పెన్షన్లు అనేది అధికారంలోకి రాగానే పెంచింది. అప్పటి నుంచి పెంచిన పెన్షన్లే అందుతున్నాయి. అలాగే వివిధ కేటగిరీల్లోని పెన్షన్లు అనేది అర్హతల ఆధారంగా కొనసాగించడం లేదా తొలగించడం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే అర్హత ఉన్న పెన్షన్లను కూడా అర్హుల జాబితాలో నుంచి తొలగిస్తున్నారనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సిఎస్ విజయానంద్ ఇవాళ జిల్లా కలెక్టర్లకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అనేది అందాలని, అర్హత ఉండి పెన్షన్ రాలేదంటే కలెక్టర్లదే బాధ్యతని సిఎస్ విజయానంద్ తేల్చి చెప్పారు. రాష్ట్రంలోని అర్హత గల ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్లు అనేది అందించాలని, ఎక్కడైనా అర్హత ఉండి పెన్షన్ అనేది రాలేదని ఫిర్యాదు వస్తే అందుకు సంబంధించిన జిల్లా కలెక్టర్లదే బాధ్యతని బాధ్యత వహించవలసి ఉంటుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ స్పష్టం చేయడం అయితే జరిగింది. పెన్షన్ల తనిఖీకి సంబంధించి లక్ష ముప్పై ఐదు వేల మందికి నోటీసులు జారీ చేసి నెల రోజుల్లోగా ఎంపీడీఓలకు అప్పీల్ చేసుకోవాలని తెలియజేస్తే వారిలోని ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది ఎంపీడీఓలకు అప్పీల్ చేసుకున్నారని సిఎస్ తెలిపారు. ఇంకా ఇరవై మూడు వేల మంది అప్పీల్ చేసుకోలేదని నెల రోజులుగా గడువులోపు అప్పీల్ అనేది చేసుకోవాలనేసి కలెక్టర్లను సిఎస్ ఆదేశించారు. పెన్షన్ల పంపిణీపై ఎక్కడ నెగిటివ్ ప్రచారం జరగకుండా చూసుకోవాలని చెబుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హత గల ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్ అనేది అందేలా చూడాలనేసి కలెక్టర్లకు సిఎస్ స్పష్టం చేశారు. ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్లకు జిల్లా మండల ప్రత్యేక అధికారులు తప్పక పాల్గొనాలి ఆదేశించారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్లు అత్యంత ప్రాధాన్యత అంశంగా తీసుకొని అర్హత గల వారికి తప్పనిసరిగా పెన్షన్ అనేది అందేలా చూడాలనేసి చెప్పడం అయితే జరిగింది. అర్హత ఉన్న పెన్షన్ రాలేదని మీడియా, అదేవిధంగా సోషల్ మీడియాలో లేదా మరి ఇతర మార్గాల్లోని ఫిర్యాదులు వస్తే అందుకు ఆయా జిల్లా కలెక్టర్లదే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని సిఎస్ హెచ్చరించడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హుల జాబితాలో పేరు అనేది ఉండి అర్హత ఉండి కూడాను పెన్షన్ అనేది నిలిపివేయడం జరిగితే ఖచ్చితంగా ఈ విధమైన ఫిర్యాదు మరియు అప్పీల్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఎంపీడీఓల వద్ద. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అయితే చాలా నీట్గా పెన్షన్దారులు అయితే అందుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్దారులకు ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది అందుతాయి.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి సమాచారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్లోని మనకి గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన కంటెంట్ వీడియోస్ మాత్రమే నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది ఈ విధమైన వీడియోస్ చక్కగా మీరైతే మీ మొబైల్లో పొందవచ్చును. అదేవిధంగా ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రేపటి నుండి అనగా సోమవారం ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఉదయం ఆరు గంటల నుండి మీ యొక్క ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉన్నట్టయితే మీ యొక్క జీతాలు అనేది అదే మీ యొక్క పెన్షన్లు అనేది అందించడం జరుగుతుంది. చక్కటి శుభవార్తను అనేది ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క పెన్షన్దారులు అందుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్స్ గవర్నమెంట్ నుండి వచ్చిన వెంటనే నా ఛానల్ ద్వారా వీడియోస్ని అయితే మీకు చాలా నీట్గా అందజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, రేపు ఉదయం ఆరు గంటల నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా యొక్క పెన్షన్లకి హాజరయ్యేసి మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తీసుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, దానికి సంబంధించిన అర్హతలు, డాక్యుమెంట్స్ ఏమనేది ఉండాలి, ప్రతి ఒక్క వీడియో అనేది చాలా నీట్గా ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా నీట్గా మీకైతే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా వీడియో అనేది చూడండి. చూసి కొత్త పెన్షన్లకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో చాలా నీట్గా వీడియో చూసి మీరు దరఖాస్తులు. Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో అర్హత ఉన్న వారి పెన్షన్లు కూడా అర్హుల జాబితా నుండి పేర్లను అయితే తీసివేయడం జరుగుతుంది. దీనిపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా వార్నింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ని చాలా నీట్గా మనం అయితే చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అనగా కొత్త పెన్షన్లు మరియు పాత పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియోస్ అనేది నా ఛానల్ ద్వారా చాలా నీట్గా ఈ విధంగా మీరు మీ మొబైల్లో తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అప్డేట్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలోని కూటమి సర్కార్ ఎన్నికల హామీ మేరకు పెన్షన్లు అనేది అధికారంలోకి రాగానే పెంచింది. అప్పటి నుంచి పెంచిన పెన్షన్లే అందుతున్నాయి. అలాగే వివిధ కేటగిరీల్లోని పెన్షన్లు అనేది అర్హతల ఆధారంగా కొనసాగించడం లేదా తొలగించడం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే అర్హత ఉన్న పెన్షన్లను కూడా అర్హుల జాబితాలో నుంచి తొలగిస్తున్నారనే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో సిఎస్ విజయానంద్ ఇవాళ జిల్లా కలెక్టర్లకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అనేది అందాలని, అర్హత ఉండి పెన్షన్ రాలేదంటే కలెక్టర్లదే బాధ్యతని సిఎస్ విజయానంద్ తేల్చి చెప్పారు. రాష్ట్రంలోని అర్హత గల ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్లు అనేది అందించాలని, ఎక్కడైనా అర్హత ఉండి పెన్షన్ అనేది రాలేదని ఫిర్యాదు వస్తే అందుకు సంబంధించిన జిల్లా కలెక్టర్లదే బాధ్యతని బాధ్యత వహించవలసి ఉంటుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ స్పష్టం చేయడం అయితే జరిగింది. పెన్షన్ల తనిఖీకి సంబంధించి లక్ష ముప్పై ఐదు వేల మందికి నోటీసులు జారీ చేసి నెల రోజుల్లోగా ఎంపీడీఓలకు అప్పీల్ చేసుకోవాలని తెలియజేస్తే వారిలోని ఎనభై ఎనిమిది వేల మూడు వందల పంతొమ్మిది మంది ఎంపీడీఓలకు అప్పీల్ చేసుకున్నారని సిఎస్ తెలిపారు. ఇంకా ఇరవై మూడు వేల మంది అప్పీల్ చేసుకోలేదని నెల రోజులుగా గడువులోపు అప్పీల్ అనేది చేసుకోవాలనేసి కలెక్టర్లను సిఎస్ ఆదేశించారు. పెన్షన్ల పంపిణీపై ఎక్కడ నెగిటివ్ ప్రచారం జరగకుండా చూసుకోవాలని చెబుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హత గల ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్ అనేది అందేలా చూడాలనేసి కలెక్టర్లకు సిఎస్ స్పష్టం చేశారు. ప్రతి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్లకు జిల్లా మండల ప్రత్యేక అధికారులు తప్పక పాల్గొనాలి ఆదేశించారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్లు అత్యంత ప్రాధాన్యత అంశంగా తీసుకొని అర్హత గల వారికి తప్పనిసరిగా పెన్షన్ అనేది అందేలా చూడాలనేసి చెప్పడం అయితే జరిగింది. అర్హత ఉన్న పెన్షన్ రాలేదని మీడియా, అదేవిధంగా సోషల్ మీడియాలో లేదా మరి ఇతర మార్గాల్లోని ఫిర్యాదులు వస్తే అందుకు ఆయా జిల్లా కలెక్టర్లదే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని సిఎస్ హెచ్చరించడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హుల జాబితాలో పేరు అనేది ఉండి అర్హత ఉండి కూడాను పెన్షన్ అనేది నిలిపివేయడం జరిగితే ఖచ్చితంగా ఈ విధమైన ఫిర్యాదు మరియు అప్పీల్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఎంపీడీఓల వద్ద. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అయితే చాలా నీట్గా పెన్షన్దారులు అయితే అందుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది పెన్షన్దారులకు ఇలాంటి చక్కటి వీడియోస్ అనేది అందుతాయి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి సమాచారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన చక్కటి అప్డేట్స్ సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్లోని మనకి గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన కంటెంట్ వీడియోస్ మాత్రమే నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది ఈ విధమైన వీడియోస్ చక్కగా మీరైతే మీ మొబైల్లో పొందవచ్చును. అదేవిధంగా ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రేపటి నుండి అనగా సోమవారం ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఉదయం ఆరు గంటల నుండి మీ యొక్క ఆధార్ కార్డుతో సిద్ధంగా ఉన్నట్టయితే మీ యొక్క జీతాలు అనేది అదే మీ యొక్క పెన్షన్లు అనేది అందించడం జరుగుతుంది. చక్కటి శుభవార్తను అనేది ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క పెన్షన్దారులు అందుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మిస్ కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్స్ గవర్నమెంట్ నుండి వచ్చిన వెంటనే నా ఛానల్ ద్వారా వీడియోస్ని అయితే మీకు చాలా నీట్గా అందజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, రేపు ఉదయం ఆరు గంటల నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా యొక్క పెన్షన్లకి హాజరయ్యేసి మీ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తీసుకుంటారని ఆశిస్తూ.
అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లు ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలి, దానికి సంబంధించిన అర్హతలు, డాక్యుమెంట్స్ ఏమనేది ఉండాలి, ప్రతి ఒక్క వీడియో అనేది చాలా నీట్గా, ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా నీట్గా మీకైతే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా వీడియో అనేది చూడండి. చూసి కొత్త పెన్షన్లకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో చాలా నీట్గా వీడియో చూసి మీరు దరఖాస్తులు.